దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసులను స్మరించుకుంటూ ప్రతి ఏటా అక్టోబర్ 21న పోలీస్ అమరవీరుల సంస్మరణ దినంతో పాటు అక్టోబర్ 21 నుండి 31 వరకు పోలీస్ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ బాలానగర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ ప్రారంభించారు. దేశ రక్షణ, ప్రజల భద్రత కోసం అమరులైన పోలీసుల త్యాగాలను స్మరించుకుంటూ సమాజానికి పోలీసులు అందించే సేవలను విద్యార్థులకు వివరించారు. బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ మాట్లాడుతూ నేరాల నియంత్రణలో పోలీసు పాత్రను వివరించడమే కాకుండా she teams, cyber crime, ఆయుధ చట్టం వంటి అంశాలపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో Balanagar ACP Naresh Reddy, Balanagar police station సిబ్బంది, వివిధ పాఠశాలల నుండి వచ్చిన విద్యార్థులు పాల్గొన్నారు.
You can see the complete Balanagar over there, yeah.
All boys without noise. See them.
Thank you for giving me this opportunity to explain about the cyber
ఇది తయారు చేసినాం, పూర్తి ఇండియన్ టెక్నాలజీతో తయారు చేసినాం. ఇది సేమ్ రిపీటెడ్ ఫైర్ చేయొచ్చు, తర్వాత ఆటోలో ఫైర్ చేయొచ్చు. తెలుసా మీకు రిపీటెడ్ అండ్ ఆటో చెప్పాను కదా.
10-15 రోజులు రోజు ఒక ట్రాన్సాక్షన్ చేయించి వాళ్ళ దగ్గర నుంచి కోట్లు కొల్లగొట్టారు. సో మీరు అందరికీ వెళ్ళి ఈ సైబర్ క్రైమ్స్ గురించి ఇప్పుడు ఆ అక్క చెప్పింది కదా, వాటన్నిటిని అందరికీ వివరించాలి. వివరిస్తారా? ఆశ, భయం ఈ రెండింటిని మనం వదులుకుంటేనే ఈ సైబర్ క్రైమ్స్ బారి నుంచి బయటపడగలం. ఓకే రండి.
మనం క్లిక్స్ని నొక్కుంటూ ఇంకా అలా చేసుకుంటూ వెళ్తే వాడు మనకి ఇంకా వాట్సాప్ వాడి ఐడెంటిటీని వాడు డిస్క్లోజ్ చేయడు అనమాట. పెట్టుపోయి మన దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం అనేది ఒక కాన్సెప్ట్ అనమాట.
గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలుసా మీ అందరికీ?
so.
మీరు ఎవరైనా బ్యాడ్ టచ్ ఎక్స్పీరియన్స్ అయితే ఇమ్మీడియట్గా ఈ అక్కలో చెప్పవచ్చు, ఓకేనా? ఎవరైనా వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, we will take care and we will punish them. She teams అనేది మీకు మీలో కాన్ఫిడెన్స్ని, మీలో ఆత్మస్థైర్యాన్ని పెంచే ఆయుధం, ఓకే?